నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో, అలాగే వీరికి ఈ నెలలో పట్టబోతున్న అదృష్టం ఏమిటి, అలాగే వీళ్ళు ఎదుర్కోబోతున్న సమస్యలు ఏమిటి వివరంగా తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. రాశివారు నాయకత్వపు లక్షణాలను కలిగి ఉంటారు. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. ఎలాంటి సమస్యనైనా సరే ముందడుగు వేసి దాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే త్వరగా కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానం కలిగి ఉంటారు. ఎంతటి ఉన్నత స్థానానికి వెళ్ళినా సరే ఇంకా పురోగతి సాధించాలని శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపన సుఖ జీవితాన్ని దూరం చేస్తుంది. రాజకీయ రంగాలలో ప్రారంభంలోనే ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ రాశి వారికి తలనొప్పి, కీళ్ల నొప్పులు ఎక్కువగా ఉంటాయి. వీరి ఆత్మాభిమానాన్ని ఎవరైనా దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్లకు వాళ్లే నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటారు. సమాజంలో వాళ్ళకి ఒక గుర్తింపు అంటూ రావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పనిని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో బాగా తెలుస్తుంది. రాశి వారికి అందరికంటే గొప్పగా జీవించాలన్న కుతూహలం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ విజయపదంలో ఉండడానికే ఇష్టపడుతూ ఉంటారు. వీరికి కోపం కూడా అధికంగా ఉంటుంది. ఆ కోపం, ఆవేశం వల్ల కొంత నష్టపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని వలన అనేక సిక్కులను కొని తెచ్చుకుంటారు ఈ రాశివారు. తన కోపమే తన శత్రువు అన్న సామెత వీరికి సరిగ్గా సరిపోతుంది. వీరికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు కోపం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి మోసం చేసే గుణమున్నవారంటే అసలు పడదు. వీరిలో ఉన్న వీక్నెస్ ఏమిటి అంటే అప్పుడే పరిచయమైన కొత్త వారినైనా సరే త్వరగా నమ్మేస్తారు. ఎవరైనా కష్టాల్లో ఉన్నారు అంటే వారిని ఆదుకునే ప్రయత్నమే చేస్తారు. దీన్ని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఆస్తి అంతస్తులకు అంతగా విలువనివ్వరు, కానీ పేరు ప్రతిష్టల కోసం పాకులాడతారు. ఈ నెలలో ఈ రాశివారు ఒకేసారి 4 శుభవార్తలను వినే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ రాశి వారిలో ఉన్న కొందరికి ప్రాణగండం కూడా ఉంది ఈ నెలలో. ఆ ప్రాణగండం నుంచి తప్పించుకుంటే మాత్రం వీరి జీవితం అంతా కూడా చాలా సాఫీగా, సంతోషంగా సాగిపోయే రోజులే కనిపిస్తున్నాయి.
ఉన్నత పదవులను పెంచుకునే ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. మీ పై అధికారుల ప్రశంసలు లభిస్తాయి. అలాగే మీకు ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. వీరికి మొదటి శుభవార్త ఏమిటి అంటే వృత్తిలో ప్రమోషన్ అందుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ సమయంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేయడం వల్ల మీరు హైలైట్గా నిలుస్తారు. అలాగే మీరు ఉద్యోగం మార్చుకోవాలని బదిలీ గురించి ఆలోచిస్తున్నట్లయితే మాత్రం ఇది మీకు చక్కటి సమయమనే చెప్పవచ్చు. మీకు రెండో శుభవార్త ఏమిటి అంటే ఈ మాసంలో మీకు ఆర్థికంగా చాలా ఎదుగుదల ఉంటుంది. అన్నిటిలోనూ ఆర్థిక లాభాలు చూస్తారు. 2-3 విధాలుగా ఆదాయం పెంచుకునే మార్గాలు మీకు కనిపిస్తాయి. వాటిని సద్వినియోగపరుచుకోవడం వల్ల మీ ఆదాయం బాగా పెరుగుతుంది. మీరు ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఇది చక్కటి సమయంగా భావించవచ్చు. ఇక మూడవ శుభవార్త, సంతాన సమస్యలతో బాధపడుతున్న వారికి మంచి శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీ సంతానం పట్ల చాలా సంతోషకరమైన వార్తలు వింటారు. మీ పిల్లల్ని చూసి మీరు గర్వపడేలా మీ పిల్లలు ఎదుగుదల ఉంటుంది. మీ సంతానం వల్ల మీ పేరు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. నాలుగో శుభవార్త ఏమిటి అంటే ఎప్పటి నుంచో కలవలేకపోతున్నాము అనుకున్న మీ ఫ్రెండ్స్ని కానీ బంధుమిత్రులను కానీ ఏదో ఒక సందర్భంలో ఈ నెలలో కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో శని సంచార కారణంగా కొన్ని ఒత్తిడులు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. ఆ ఒత్తిడులను తట్టుకుని నిలబడగలిగితే మీకు ఆరోగ్యం కూడా మెరుగ్గానే ఉంటుంది. మీకున్నటువంటి ప్రాణగండం ఏమిటి అంటే కొన్ని గ్రహ సంచారాల కారణంగా మీకు వాహన గండం అనేది ఎక్కువగా గోచరిస్తుంది. మీకు వీలుంటే ఈ మాసంలో వాహన ప్రయాణం మీరు ఒక్కరూ చెయ్యకుండా ఉండడమే మంచిది. వాహన ప్రయాణం చేయవలసి వస్తే మీకు తోడుగా ఎవరినైనా తీసుకుని వెళ్ళడం మంచిది. ప్రయాణాల నిమిత్తం చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. మన గ్రహస్థితి బాగోలేనప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఆ గండం నుంచి బయటపడతాము. అలాగే మనకి ఇష్టమైన దైవారాధన చేయడం వల్ల కూడా కొన్ని గండాల నుంచి మనం బయటపడతాము. తప్పనిసరిగా సొంత వాహన ప్రయాణం చేయవలసి వస్తే మాత్రం మీ ఇష్ట దైవాన్ని మీ తోడుగా తీసుకుని వెళ్ళండి. అప్పుడు మీకు ఏ ప్రమాదం జరగదు. ఈ మాసం నుంచి కూడా ఈ రాశి వారికి ఎక్కువ శుభ ఫలితాలే కలుగుతాయి. భగవంతుడి మీద భారం పెట్టి మీరు జాగ్రత్తగా ఉండడం వల్ల మీకు వచ్చే గండాల నుంచి, మీకొచ్చే కష్టాల నుంచి తప్పించుకోగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.